కాబట్టి ఏదైనా డోర్ లాక్ చేస్తే దేవుడు ఏం చేస్తాడండి? ఇంకోటి ఒక బెనిఫిట్ అయింది నీకోసం, ఏం చేస్తాడు? దేవుడి యొక్క ప్రణాళికను, చిత్తాన్ని కానీ నువ్వు మొండిగా కానీ ప్రవర్తిస్తే, ఆ డోర్ను పగలగొట్టేదాన్ని ప్రయత్నిస్తే లైఫ్ లాంగ్ నరకాన్ని అనుభవిస్తావు. జాగ్రత్త, లైఫ్ లాంగ్ నీ జీవితంలో. ఇక డోర్ ఎందుకు లాక్ చేశాడు దేవుడు నోవా దగ్గర? ఎందుకు చేశాడంటే ప్రవాహములో ప్రవాహము కొట్టుకోపోతున్నారు అందరూ, ప్రవాహము ఓడలోనికి రాకూడదని, నాశనం రాకూడదని. ఎవరికి రాకూడదని? నోవా కుటుంబానికి రాకూడదని. నీ జీవితంలో కూడా కొన్నిసార్లు ఎందుకు లాక్ చేస్తారంటే ఒక కారణము రాకూడదని, ఇంకో కారణము దానికంటే బెస్ట్ ఉత్తమమైనది నీకు నీకు ఇవ్వాలని.